మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
Lavanya, ప్రస్తుతం కేసు చూస్తూ ఉన్నాం.
హలో అండి.
మనం టీవీకి ఇంతకుముందు మీ మీద చాలా అలిగేషన్స్ చేస్తూ శేఖర్ భాషా మాట్లాడిన విషయం కూడా మాకు తెలుసు. అనేక ప్రూఫ్స్ కూడా ఆయన చూపిస్తూ ఉన్నారు. సో దానికి మీరు కూడా కౌంటర్ ఇస్తున్న విషయం తెలిసిందే. మీరిద్దరు ఫోన్లో మాట్లాడుకున్న ఆడియో కూడా వైరల్ అయింది. కొన్ని మాట్లాడకూడని మాటలు కూడా అందులో మనం విన్నాం.
అవును.
సో ఇప్పుడు ఏం చెప్తారు? సో మనం టీవీ స్టూడియోకి వచ్చారు, మీరు ఏం చెప్దామని వచ్చారు?
అతనికి సంబంధం లేని ఒక విషయం అవుట్ సైడర్ అని చెప్తానండి. ఓకే, నాకు ప్రాబ్లం వచ్చింది, నేను కేసు పెట్టాను, మీడియాకి వచ్చాను అంటేనే నేను హెల్ప్ అడగడానికి వచ్చాను. అతను హెల్ప్ చేయడానికి రాలేదు, ఇంకా నన్ను ముంచడానికి వచ్చాడు, అదే చేస్తున్నాడు. అతను దానికి అడ్డు పేరు పెట్టుకొని నేను మగవాళ్ళకి హెల్ప్ చేయడానికి వస్తున్న మాట అబద్ధం అది. అతను Raj Tarun టచ్లో ఫ్రెండ్ కాదు, నేను అప్రోచ్ అయ్యాడు చేస్తానని, అండ్ దానికి పేమెంట్ తీసుకొని తన సైడ్ ఉండి మాత్రమే ఇన్ఫర్మేషన్ తీసుకొని.
అంటే శేఖర్ భాషా డబ్బులు తీసుకుని మాట్లాడుతున్నాడు అంటారా?
అవును
ఎట్లా తెలుసు మీకు?
తెలుసండి, ఇన్ఫర్మేషన్ ఉంది, ఇన్ఫర్మేషన్ ప్రూఫ్ అంటే అవును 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 అవును
ఎట్లా ప్రూఫ్ ఏంటి? ఆయన మీ మీద ఆరోపణలు చేస్తున్నాడు, గుంటూరులో సంబంధించిన ఎఫ్ఐఆర్ చూపిస్తా ఉన్నాడు. తర్వాత మీరు ఏదైతే మాట్లాడారో Raj Tarun తిడుతూ కొడుతూ అని చెప్పి కొన్ని ఆడియోస్ కూడా చూపిస్తూ ఉన్నాడు.
అవును అవును.
ఇప్పుడు శేఖర్ భాషా అమ్ముడు పోయాడు, వాళ్ళకి వకాల్తా పుచ్చుకొని డబ్బులు తీసుకొని మాట్లాడుతున్నాడు అంటున్నారు కదా, ఏంటి దానికి సంబంధించి ప్రూఫ్ ఏంటి?
ఇప్పుడు Raj Tarun నంబర్ నుంచి వెళ్ళిందా డబ్బులు, Raj Tarun చుట్టుపక్కల ఎవరి నుంచి వెళ్ళిందా అన్నది పక్కన పెట్టేస్తే, వెళ్ళడం అయితే 100% నిజం. అండ్ అది పంపించిన తర్వాతే రికార్డింగ్స్ కానీ ఎఫ్ఐఆర్ కాపీ కానీ శేఖర్ భాషకు పంపించారు. అండ్ వెళ్ళిన రికార్డింగ్ కూడా అదే Raj Tarun ఫోన్లో నా దగ్గర కూడా ఉందండి. అదే 1 అవర్ వింటే ఏంటి అని కూడా అర్థమైపోతుంది. నేను అతను పర్సనల్గా మాట్లాడుకుంటున్న ఒక రికార్డింగ్ని రాజ్ జేబులో ఫోన్ పెట్టుకొని రికార్డ్ చేసుకున్నాడు. అది బయటికి రాజ్ ఇవ్వడం తప్పు, నాలుగు గోడల మధ్యలో మాకు జరిగింది. అండ్ దాన్ని ఇతను ప్రతి ఛానల్లో గుచ్చి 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 చెప్పడం తప్పు. నన్ను బ్యాడ్ చేయడమే అతని ఉద్దేశం, అతని మోటివ్ కూడా అదే. దానికి
కానీ ఆయన బయట పెట్టిన వీడియోలో Lavanya, ఆ ఆడియోలో చాలా స్పష్టంగా మీ వాయిస్ వినిపిస్తూ ఉంది.
అవును అవును
Raj Tarun మీరు తిట్టినటువంటి వాయిస్ వినిపిస్తోంది.
అవును అవును అవును
చాలా అంటే బయటకు చెప్పలేని భాషతో బూతులు మాట్లాడిన ఉంది.
అవును అవును
వాళ్ళ మదర్ని ఫాదర్ని కూడా తిట్టినటువంటి ఆడియో క్లిప్స్లో చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అవును అవును అవును. అవి నన్ను అతను 3 days వాళ్ళ ఫ్రెండ్స్ ముందు 3 days నాకు తిడుతుంటే, నేను 3 days తర్వాత
3 డేస్ వరకు అంతకుముందు మిమ్మల్ని తిట్టాడా?
3 days తిడుతూ ఉన్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ ముందు, టాంట్ చేస్తూ తిడుతూ టార్చర్ పెడుతూ వస్తున్నాడు.
ఎందుకని?
నేను వెళ్ళిపోవాలని ఇంట్లో నుంచి, నా అంతటి నేను వెళ్ళిపోవాలి అని. మాల్వి రావడానికి, she wanted to stay here for 1 week అంట. మాల్వి ఎందుకు రాకూడదు ఇంటికి అన్న దాంతో గొడవ స్టార్ట్ అయ్యి నా మీద అసభ్యపరంగా పాట పాడుతున్నాడు. సరే, మాల్వి రావడం అన్నది కూడా పక్కన పెట్టేస్తే, ఆ పాట పాడడం నాకు చాలా ఇన్సల్ట్ అనిపించింది. దట్టు వాళ్ళ ఫ్రెండ్స్ ముందు, వెటకారంగా అంటే అన్నమాట.
నాకు వినిపించింది ఆ పాట, ఆ పాట
ఇంకా అంతకంటే
వినిపించారా?
వినిపించాను. చాలా వల్గర్గా ఉంది ఆ పాట అయితే. అంటే నేను Raj Tarun లేదు,
అంటే Raj Tarun వాయిస్తో ఉన్న ఆడియోనా?
కాదు కాదు కాదు.
ఈమె నాకు పాడి వినిపించింది ఆ పాట. అంటే అమ్మాయిని కాబట్టి నా దగ్గర చెప్పగలిగింది ఆ పాట. ఆమె నా దగ్గర అయితే చెప్పగలదు, బయట అందరి ముందు ఎవరు
Raj Tarun పాడాడని చెప్పి Lavanya పాడి మీకు వినిపించారు.
Lavanya పాడి నాకు వినిపించారు, ఈ పాట పాడి నన్ను ఇన్సల్ట్ చేశారు అని. అంటే నేను ఇద్దరిలో
అంటే దానికి ప్రూఫ్ ఏంటి? ఆ Raj Tarun పాడిన ఒరిజినల్ ఆడియో మీ దగ్గర ఉందా?
దాంట్లో <clears throat> మా ఇద్దరిది 1 అవర్ ఆడియో రికార్డింగ్లో ఖచ్చితంగా అయితే ఎక్కడో దగ్గర అయితే ఉంటది. అంటే నేను అడుగుతున్న దాంట్లో కూడా మరి మీరు విన్నారో లేదో, పాట ఎలా పాడావు, పాట పాట అన్నదైతే ఉంది. అందరూ కమెంట్స్ కూడా అదే చేస్తున్నారు, ఇంతకు పాట ఏంట్రా బాబు అని.
నెంబర్ 1 డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.